Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కడప నగరం నబీకోటలో శ్రీ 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 రామలింగ చౌడేశ్వరి దేవి అమ్మవారి జయంతి జన్మదిన వేడుకోత్సవానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ బ్యూరో సభ్యులు ఆర్ శ్రీనివాసరెడ్డి. అమ్మవారికి వస్త్రాలు, పూలదండలు సమర్పించిన శ్రీనివాసరెడ్డి. దేవాంగ కుల వైస్ ప్రెసిడెంట్ బత్తుల రిపీట్ బత్తల రాచరాయుడు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం ఆషాఢ మాసాన రోజున అమ్మవారికి జన్మదిన సందర్భంగా ఈ దేవాలయం నందు ఉదయం నుంచి అమ్మవారికి స్త్రీలతో స్నానఘట్టం నిర్వహించి, తర్వాత అమ్మవారికి ప్రత్యేకమైన పూలతో అలంకరించి, ప్రజా అర్చకులతో అమ్మవారికి సేవా కార్యక్రమం మరియు అభిషేకాలు నిర్వహించి, ప్రతి సంవత్సరం అమ్మవారు దర్శనం కోసం వేలాది మంది భక్తులు వస్తారని, అనంతరం రుచికరమైన వంటకాలతో అన్నదాన కార్యక్రమం నిర్వహించబడునని, సాయంత్రం చెక్క భజన, కోలాటం, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడునని ఆయన అన్నారు.
రామ్ శ్రీ రామలింగ చౌడేశ్వరి భక్తుడైనటువంటి బత్తల రాచరాయుడు, వైస్ ప్రెసిడెంట్, దేవాంగ కుల సంఘం, నబీకోట్, కడప. గౌరవించబడుతున్నది. ప్రతి సంవత్సరము ఈ సుమంగళి పూజలో చాలా మంది భక్తులు, వేలాది మంది భక్తులు, స్త్రీలు వచ్చి ఈ సుమంగళి కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం దిగ్విజయం చేయుచున్నారు. అదేవిధంగా తర్వాత సాయంత్రం ఏడు గంటల నుండి చెక్క భజన, మరి మరి సాంస్కృతిక కార్యక్రమంలో నిర్వహించబడుచున్నవి. అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదములు. మరియు ఈ ప్రెస్ రిపోర్టర్స్ కూడా ధన్యవాదములు.
పవిత్రమైన రోజు, చాలా పవిత్రమైన రోజు. ఎందుకంటే శ్రీ రామలింగ చౌడేశ్వరి దేవి జన్మదినం రోజు. ప్రతి సంవత్సరము ఆషాఢ మాసము అమావాస్య రోజు చాలా దిగ్విజయంగా చాలా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. గత కొద్ది సంవత్సరం నుండి ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా, నిరాటంకం లేకుండా, ఏమి ఆటంకం లేకుండా నిరాటంకము భక్తి శ్రద్ధలతో ఈ మహోత్సవం జరుగుతున్నది. ఉదయం ఆరు గంటల నుండి అమ్మవారికి గంగా స్నానము, నూట ఎనిమిది బిందెలతో శివాలయం నుండి తెచ్చినటువంటి గంగాజలంతో అమ్మవారికి అభిషేకం చేస్తారు. మరియు ప్రముఖులు కూడా, ప్రజలు కూడా ఈ స్నానఘట్టమునందు పాల్గొనుచున్నారు, భక్తి శ్రద్ధలతో పాల్గొనుచున్నారు. తదనంతరము పూజ, పూజ అనంతరము అభిషేకం, అభిషేకం అనంతరం పూజ కార్యక్రమం జరుగుతున్నది. మంగళహారతులు, నైవేద్యములు తదితర కార్యక్రమం జరుగుతున్నది. అనంతరము పన్నెండు గంటల నుండి మహా అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. కావున ప్రజలందరూ చాలా పవిత్రమైన రోజు.